హాయ్ అండి, నమస్తే. నేను Mahaprasad. Welcome to our channel Entertainment World. నా ఫాలోవర్స్ ప్రతి ఒక్కరు కూడా నాకు ఫ్యామిలీ మెంబర్స్తో సమానం అండి. అందుకే ఎక్కడ ఎలాంటి మంచి విషయాలు జరుగుతున్నా ఆ ఇన్ఫర్మేషన్ అంతటినీ నేను మీకు అందించాలి అనుకుంటున్నాను. అలాంటి వాటిలను ముఖ్యంగా నేను మీకోసం జాగ్రత్త తీసుకునేది ఆరోగ్యం అండి. మన బిజీ లైఫ్లో అన్నిటి కోసం మనం ఆలోచిస్తాం కానీ, అందరి కోసం మనం కేర్ తీసుకుంటాం కానీ, మన కోసం మనం కేర్ అనేది ఎవ్వరు కూడా తీసుకోరండి. అందుకే ప్రతిరోజు మనం తీసుకోవాల్సిన Lion Dates honey dry fruits అండి. ఇది India's number one nutrition food అండి. మీకు ఇది ఈ విధంగా మనకి అన్ని డ్రై ఫ్రూట్స్తో కలిసి హనీతో యాడ్ అయ్యి ఈ విధంగా మనకి రెడీ అయిపోయి వచ్చేస్తుందండి. మనకి చాలా ఈజీగా ఎక్కడికన్నా క్యారీ చేసేయచ్చు. ఎవ్రీడే మనం ఇది మార్నింగ్ ఈవినింగ్ ఒక స్పూన్ తీసుకున్నట్లయితే మనకి ఎంతో ఎనర్జీ ఉంటుంది. ఇంకా మన బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ అంతా కూడా అందుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఇది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇందులో ఆరు రకాల డ్రై ఫ్రూట్స్ హనీతో యాడ్ అయ్యి ఉంటాయండి. క్యాషు, ఆల్మండ్, డేట్స్, ఫిగ్, అంజీరా హనీతో కలిసి ఎంతో టేస్టీగా అనిపిస్తుంది. డెఫినెట్లీ ప్రతిరోజు ఇది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు. హెల్తీగా ఉండండి.